పట్టణంలోని కొండపేటలో వెలిసిన శ్రీ వాసవి మాత కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారికి రాష్ట రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్రెడ్డి దసరా శరణవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి వస్త్రాలు సమర్పించారు ఆదివారం నాడు వారు ఆలయానికి చేరుకోగానే సంఘం ఆధ్వరంలో ఆలయ అర్చకులు వారికి ఘన స్వాగతం పలికారు అనంతరం దసరా శరణవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మీనాక్షి అలంకరణలో కొలువు తీరిన అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి పట్టు వస్త్రాలు సమర్పించారు ఈ సందర్బంగా రోడ్లు భవనాల మంత్రి బిసి జనార్దన్ రెడ్డి ప్రపంచ ఆర్యవేశ మహాసభ జిల్లా అధ్యక్షులు టంగుటూరి సేనయ్య మాట్లాడుతూ ఆర్యవేశులందరూ ఐకమత్యంగా ఉండాలని వారికి ఎల్లప్పుడూ వాసవి మాత అనుగ్రహం ఉంటుందని ఆర్యవేశులకు తాను అన్ని విధాలుగా అండగా ఉంటారని తెలిపారు అనంతరం మహిళా మండలి అధ్యకురాలు స్వర్ణలత బండారు లలిత మాట్లాడుతూ తమ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన బీసీ జనార్దన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో ఆర్యవేశ ప్రముఖులు గాదంశెట్టి వేణుగోపాల్ శ్రీరామ వెంకట సుబ్రహ్మణ్యం మాతా డీలర్ రవి గుండా రవికుమార్ సాయిరాం వేముల రామకృష్ణయ్య జక్కా నాగరాజు కాస్ల శెట్టి తదితరులు పాల్గొన్నారు కుటుంబ సభ్యులతో భావించేటువంటి వ్యక్తి ఆయన మన ఆర్య వయసు కలిపి కూడా ఎన్నో వ్యాపారాలు చేశారు మన ఆర్య వయసులో అత్యున్నత స్థానంలో ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తి మన కిషన్ జగార్దన్ రెడ్డి గారు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మేము ఇరవై ఇల్లు కావాలని ఆడిపోయి అడిగితే ఇరవై ఇల్లు కాదు మీ ఆర్డ్య వయసులో మీ ఎన్ని కావు అన్ని ఇల్లు శాంతి చేపిస్తా అని చెప్పేటువంటి వ్యక్తి అటువంటి జగర్దన్ రెడ్డి గారికి మన జనార్దన్ రెడ్డి అన్నీ ఇంద్రమంగళ గారు అయితే చూపించే జనార్దన్ రెడ్డి గారు రాజకీయంలోకి రాకముందు కూడా పనిగా పల్లె పట్టణ వాసులు బాగుండాలా నీటి కొడతన్న సందర్భంలో వాళ్ళ చేరు ఎన్ని కూడా పీడు పెట్టుకొని మన పట్టణానికి నీళ్ళు జరిగింది అంతేకాదు పీసీ రాజారెడ్డి గారు దగ్గర కూడా ఏం రావు కాన్స్టిట్యూషన్ నిర్మించి మా ప్రజల కోసం ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తి పీసీ కుటుంబంలో మనందరం కూడా మనం ధన్యవాదాలు తెలియజేస్తా రాబోయే కాలంలో కూడా పీసీ జగార్దరెడ్డి గారు ఆదివైను ఎంతో ఉన్నతంగా చూస్తారు చూడాలని కోరుకుంటూ ఆ వాసతి మాత జయశ్రీరాడి కుటుంబాన్ని మన ఆర్యవేశ కుటుంబాలను చల్లగా చూడాలని కోరుకుంటూ జయపుల వసతి మాతా పూజారులు కానీ పండితులు కానీ మహిళలు చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరు కలిస్తేనే ఆ పూజ ఎంత సక్సెస్ అవుతుంది అలాంటి విజీ సెల్యూస్ లో ఉండి కూడా సార్ గారు మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసి అమ్మవారి కృప పాత్రులు అయ్యారు కూడా అక్కడా కూడా ఇరాడు ఇక్కడికి వచ్చింది మాకు కన్నుల పండుగగా ఉంటుంది ఆ అవకాశం త్వరలోనే మీరు మాకు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను పోయిన సంవత్సరం కూడా ఈ విషయమే మీకు వినభం చేసినాను అక్క చాలా బాగా పూజ చేస్తారండి మనతో చేయిస్తారు తన చిరునవ్వుతో ఎంతో మనకి ఆ స్వాగతం కలిగి మన సమస్యలు అడగగానే విన్నట్టు ఉండి నేనున్నాను ముందుకి మనకి ప్రోత్సహిస్తున్నారు దీనికి ఉదాహరణ ఏంటంటే మన మామూలుగా భగవంతుని చూస్తేనే చిన్నపిల్లలు భగవంతుడు అని చెప్పగలుగుతున్నాడు మా మరిది కూతురండి మూడు సంవత్సరాలు బీసీ సార్ ఫోటో ఫ్లెక్స్ చూసిన వెంటనే ఎక్కడ చూసినా కూడా బీసీ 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 అని కలపిస్తుంది నేనైతే బండర్ అయిపోయినా అసలు ఎట్లా తనకి ఇలా తెలుసు మీరు చేసే మంచి మంచి కార్యక్రమాలు చిన్నపిల్లల నుంచి గ్రహించి కూడా వాళ్ళు కూడా చెప్పగలుగుతున్నారంటే మీ అభివృద్ధి ఎంత ఉంటుందో మేము ఊహించలేమండి మీరు బయాబల సమస్యలు కూడా త్వరలోనే పరిష్కరించి మాకి మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి మీరు ఇంకా ఉన్నత పదవులు సాధించి ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారండి